Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చి పాప బర్త్డే రోజు తీసినటువంటి వీడియో అండి. లెంత్ ఎక్కువ అవుతుందని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఇదైతే బాబా గుడికి వెళ్ళామండి. అక్కడ పల్లకి సేవకు పల్లకిని రెడీ చేసి పెట్టుకున్నారనమాట. హారతి అది అయిపోయిన తర్వాత పల్లకి సేవ అనేది స్టార్ట్ చేస్తారు చూడండి బాబా గారు. తర్వాత పాపని ఎలా రెడీ చేశాను అనేది తీసాను అనమాట. చూడండి, ఇలా నాలుగు పాయల జడ అంటారు కదండి, దాన్ని వేసాను అనమాట. వేసి తర్వాత సింపుల్గా ఇలా జడ వేసేసి, pulla Jada అలా వేసుకున్నా బాగుంటుంది, లేకపోతే ఇలా వేసుకున్నా కూడా హాఫ్ శారీ మీదకి బాగుంటుంది అన్నట్లు వేసాను. దీన్నే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ పువ్వులు తీసేసుకొని ఇలా ఒక రౌండ్ జడ కింద నుంచి పెట్టేసుకొని ఇంకొంచెం పొడవుగా తీసుకొని దాన్ని కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా పైనుంచి పెట్టి వదిలేసుకోవాలన్నమాట. అక్కడ పిన్స్ పెట్టుకోవాలి. పిన్స్ పెట్టేసేసుకొని తర్వాత ఎక్కువ పువ్వులుండి లేదా pulla Jada కావాలి అనుకుంటే ఇలా పువ్వులు కట్టుంటారు కదండి, దాన్ని జడ మొత్తం చుట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలా కాకుండా మధ్య మధ్యలో పూలు కొంచెం కొంచెం కట్ చేసి పెట్టుకున్నా కూడా మంచిగా ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా చేమంతి లేదా గులాబీలతో మధ్య మధ్యలో ఇలా పువ్వులు పెట్టుకున్నా కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. నేనైతే ఇక్కడ పువ్వులు మొత్తం అల్లకుండా ఇలా ఒక్కొక్క పువ్వు పెట్టుకుంటున్నాను అనమాట. ఫోర్ ఫ్లవర్స్ అయితే సరిపోతుంది. కొంచెం గ్యాప్ ఇచ్చైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఎమ్మిటెమ్మిటే పెట్టుకున్నా కూడా మంచి లుక్ ఉంటుంది. ఇక్కడైతే నేను గ్యాప్ ఇచ్చి దగ్గర దగ్గరలో కొంచెం పెట్టుకున్నాను అనమాట. ఇలా హాఫ్ శారీస్ లేదా శారీస్ వేసుకున్నప్పుడు ఈ విధంగా hairstyle వేసుకొని పూలు పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. అందుకే దీన్ని షేర్ చేసుకుంటున్నాను. ఇలా మనకి ఏ జడలు రాకపోయినా సింపుల్గా నాలుగు పాయలు జడేసేసుకొని ఇలా కూడా కొంచెం చేసుకున్నట్లయితే మంచి లుక్ ఉంటుందన్నమాట. ఈ విధంగా రోజ్ అండ్ చామంతులతో నేను ఇలా జడకి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. బాగుంది కదండి, చూసేందుకు మంచిగా అనిపిస్తుంది అనమాట. శారీస్ వేసుకున్నప్పుడు కూడా ఇలా పెట్టుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. టోటల్గా ఇలా ఉందన్నమాట లుక్ అయితే. hairstyle చూడండి, ఈ విధంగా hairstyle అయితే ఉంది. ఇలా చేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ చూసినట్లయితే ఇలా త్రీ స్టెప్స్గా తీసుకొని దాన్ని ఇలా మెలిపెట్టేసి పెట్టేసుకున్నా. మరోవైపు ఇలా హెయిర్ని మెలిపెట్టేసి సైడ్ పిన్స్ వేసుకున్నట్టయితే మంచి లుక్ ఉంటుందండి. ఇప్పుడు ఈ విధంగానే hairstyle ట్రెండింగ్ అనమాట. మొత్తం బ్యాంగిల్స్ ఇంకా హారము ఇంకా స్టిక్కరు అవన్నీ పెట్టిన తర్వాత టోటల్గా ఈ విధంగా అయితే రెడీ అయిందనమాట. చూడండి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే రెడీ చేసినాను అనమాట. పాపనైతే బ్యాంగిల్స్ పెట్టుకున్నాక చేతులకల్లా ఎంత కలగా ఉందో చూడండి. ఆడపిల్ల ఉన్నట్లయితే ఎన్ని చేసుకోవచ్చో కదండి, మంచిగా రెడీ చేసుకోవచ్చు అనమాట. అందుకే అన్నారేమో ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి అని. తర్వాత పాపకి cake cutting అయితే రెడీ చేసుకున్నాం అనమాట. సింపుల్గా కేక్ కట్ చేసేసుకున్నాము. తర్వాత బయటికి వెళ్ళి food కి అలా వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూడండి కేక్ కట్ చేస్తుంది. ఇక్కడైతే paneer curry, అలాగే మష్రూమ్, ఇంకా రోటీ తీసుకున్నామండి. ఆ రోజు గురువారం కదా, సో నాన్ వెజ్ అట్లా ఏం తీసుకోలేదు. ఇవి తీసుకొని తినేసి తర్వాత బయలుదేరామన్నమాట.
వెళ్ళేటప్పుడు చూడండి రోడ్లు ఎంత ఖాళీగా ఉందో. అప్పటికే టైం నైన్ థర్టీ టెన్ అట్లా అయిపోయిందనమాట. సో అందువల్ల ఖాళీగా ఉంది. తర్వాత నేను ఇక్కడైతే కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నానండి. ఈ పిక్స్ కానీ లేదా ఈ వీడియో పెట్టడం కానీ ఎందుకంటే నెక్స్ట్ టైం మనం చూసుకున్నప్పుడు, నెక్స్ట్ ఇయర్ చూసుకున్నప్పుడు నా బర్త్డే ఇలా జరిగింది అన్నట్లు పాపకి గుర్తుంటుంది, మనకి కూడా గుర్తుగా ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం పిక్స్ అవన్నీ తీసుకుంటాము, కొద్ది రోజులు ఉంచుకుంటాం, తర్వాత మనం ఫుల్ స్టోరేజ్ ఎక్కువైందని అవన్నీ డిలీట్ చేసుకుంటాం కదా. అలా కాకుండా ఇలా వీడియోలాగా పెట్టుకున్నట్లయితే పిక్స్ అట్లానే ఉండిపోతాయి, చూసినప్పుడు మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకని వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you for watching.